పల్లె పల్లె కదిలింది, భుజం భుజం కలిపింది, ఊరురా చైతన్యం ఉరకలు వేసింది. పల్లె పండుగతో రాష్ట్రం కలకలలాడింది. ఇది పల్లె పండుగ శుభ సమయం, స్వర్ణ గ్రామ పంచాయతీ వారోత్సవాల వైభవం. స్వర్ణ గ్రామ పంచాయతీ వారోత్సవాల వైభవం. పల్లె పల్లె కదిలింది, భుజం భుజం కలిపింది, ఊరురా చైతన్యం ఉరకలు వేసింది.
పైప్ కనెక్షన్ అయితే మటుకు ప్రతి గ్రామానికి కూడా ఇవ్వడం జరుగుతుందని మీ అందరూ కూడా తెలియపరుస్తూ మనకి సుమారు ఇరవై కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ ఈ ఎన్ఆర్ఈఎస్ నిధులే వస్తాయి. ఆ గ్రామాల్లో జరుగుతున్నటువంటి పని దినాల పనులు కాకుండా అవి కూడా ఈ ఏడాది బడ్జెట్ వంద కోట్లు వస్తుంది. వాటితో ప్రతి గ్రామంలో కూడా చెరువులు తప్పనిసరిగా చేయాలని పెట్టుకున్నాం. ఏవైతే పాడుపడిపోయిన చెరువులు లేదా కబ్జాలైపోతున్నాయి కొన్ని చెరువులు, అవన్నీ కూడా సరి చేయించి అది రైతులకి ప్రజలకి ఉపయోగపడే విధంగా ఆ చెరువుల్ని తయారు చేసుకోవాలి అమృత్ సరోవర్ అనేటువంటి కార్యక్రమంతో. దీంతో పాటు మీ ప్రతి పొలాల్లో కూడా కనీసం రెండు సెంట్ల నుంచి మూడు సెంట్లు ఒక ట్రెంచ్ తవ్వుకొని ఒక చిన్న అక్కడ ఒక పాండ్ కింద తయారు చేసుకోవాలి. అది కూడా ఒకసారి సమావేశం గ్రామంలో మళ్ళీ వేరే పెట్టుకుంటాం. అలా తయారు సమావేశంలో అధికారులు కూడా తీసుకొస్తాను. తీసుకొచ్చి ఒక రోజంతా ఇక్కడ కూర్చొని ఈ రకంగా ఏం చేయాలి ఈ గ్రామానికి, ఏ గ్రామానికి ఆ గ్రామమే అటువంటి కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాం. త్వరలోనే ఆ కార్యక్రమం చేసుకుంటే ఏ గ్రామానికి ఆ గ్రామమే అధికారులు అక్కడ ఏంటేంటి చేయొచ్చో అవన్నీ ఇస్తే ప్రజల సమక్షంలో నిర్ణయించి ఆ అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా అధికారులు ప్రజలు కలిసి కార్యక్రమం చేయాలి. ఎప్పుడో అధికారులు వాళ్ళు చేసుకుంటారు కదా, మన పని మనం చేసుకుందాం అనేసి వదిలిపెట్టకూడదు. అధికారులతో మనం కూడా మమేకవ్వాలి. వాళ్ళ సహకారం తీసుకొని మనం తోడ్పాటు ఇచ్చి గ్రామంలో పనులు బాగా జరిగేటట్టు చూడాలి. ఇప్పుడే గోవింద్ గారు చెప్పారు, మొత్తం పన్నెండు కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి జలజీవన్ మిషన్ కింద మంజూరైనాయి. ఇంకా అవసరమైతే ఇంకా డబ్బులు ఇవ్వడానికి మటుకు సిద్ధంగా ఉన్నారు. ఆ పన్నెండు కోట్లు ఖర్చు పెడితే మళ్ళీ డబ్బు వస్తుంది కాబట్టి నాకు తెలిసినంత వరకు ఈ ఏడాదిలో రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఇంటికి కూడా కుళాయి ఉంటుంది, ప్రతి ఇంటికి కూడా మంచినీటి సదుపాయం వచ్చే విధంగా ఉంటుంది. అన్ని గ్రామాల్లో మనకున్నటువంటి అన్ని గ్రామాల్లో వస్తాయి. ఇంకా మిగతా విషయాలన్నీ కూడా ఎట్లాగా మీరు చక్కగా చేస్తున్నాడు కాబట్టి ఇంకా ఈ గ్రామానికి వచ్చి చేసుకోవాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి త్వరలోనే ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని తెలియపరుస్తూ ఉన్నాయి.
కరెంట్ ఉంది ఇటువైపు రైల్వే బ్రిడ్జ్ దిగువ నుంచి వచ్చింది, కట్ అయిపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది, ట్రాన్స్ఫార్మర్ లేదు, దాంతో కరెంటు ఎక్కడి నుంచో తీసుకోవడం మధ్యలో అయిపోతుంది అన్నారు. దాని మీద అధికారులతో మాట్లాడి విజయవాడ రైల్వే వాళ్ళతో మాట్లాడి అవన్నీ అసలు భాస్కర్ అయితే అదే పని మీద ఉన్నాడు. విజయవాడ వాళ్ళతో మాట్లాడి ఇక్కడైతే ఎంతో పెడితే ఇంకా నాలుగైదు సంవత్సరాలైనా రాదు. అది ఇమీడియట్ శాంక్షన్ కూడా వచ్చిందే, దానికి కావాల్సిన డబ్బులు కూడా కట్టాలి. వీళ్ళు ఆర్ఈసీ కొంత విషయం, దాని తర్వాత డబ్బులు కూడా కొంత ఈ రోజు రేపు కట్టేస్తారు. ఒక వారం పది రోజుల్లో ఆ పనులు మొదలవుతాయి. మనకి ఇక్కడ అద్దెపాలెం వచ్చింది, ఇంకోటి ఏదో ఉంది, రెండోది కదా, రెండు ఉన్నాయి మనకి, రెండు ఈ రెండు కూడా అయిపోతాయి, రెండు కూడా శాంక్షన్ అయినాయి. అవి డైరెక్ట్ లైన్ మీకు రైల్వే కలవట్టు కింద నుంచే వచ్చి గతంలో ఎలా అయితే ఉందో అదే విధంగా వస్తుంది. మీకు ఆటంకం లేకుండా కరెంట్ వచ్చే కార్యక్రమం అయిపోయింది. బహుశా ఈ ఫిబ్రవరి నెలాఖరు లోపల నెలలో ఆ పనంతా కూడా ఆ వైరింగ్ వేయడం అంతా కూడా అయిపోతుంది. కాబట్టి ఆ సమస్య కూడా పరిష్కారం అయినట్టు మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మన గతంలో ఈ సోమవారం బ్రిడ్జి వేసుకున్నప్పుడు ఏదైతే అప్పుడు కనెక్షన్ ఉండేది కాదు, ఇప్పుడేమో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ వేస్తాం. వేసాక ఎందుకంటే అచ్యుతాపురం భవిష్యత్తులో మీకు మాదాపూర్ లాంటి పెద్ద సెంటర్ అయిపోతుంది. అచ్యుతాపురం అచ్యుతాపురం నేరుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయేదానికి కావాల్సిన విధంగా ఏర్పాట్లు నేషనల్ హైవే నుంచి డైరెక్ట్ గా వెళ్ళిపోయేటట్టు ఉండాలి. ఉన్నప్పుడు రేపు ఉద్యోగస్తులు చేస్తున్న, కూలీ పనులకు వెళ్తున్న వాళ్ళకి కానీ ఇతరత్ర వ్యాపార రీత్యా వెళ్తున్న వాళ్ళు ఈజీగా వెళ్ళిపోవడానికి కావాల్సినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా దశల వారీగా చేయాలని కార్యక్రమం రూపొందించుకున్నాం. మీరు అందరూ కూడా మీ అందరూ ఆశీస్సులు ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ వచ్చే మీ అందరూ ఇది మీ ప్రభుత్వం, ప్రజలు ఓట్లు వేసి చరిత్రలో దేశంలో ఏ పెద్ద రాష్ట్రంలో ఎంత చరిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వలేదు. ఒక్క మన రాష్ట్రంలోనే అది సాధ్యపడ్డది, మిగతా దేశంలో ఎక్కడా కూడా జరగలేదు. ఆ రకంగా గెలిపించారు. అందుకే ఇది ప్రజాప్రభుత్వం అంటే ఇది మీ ప్రభుత్వం, మీరు గెలిపించిన ప్రభుత్వం. మీ కుటుంబాలు అందరూ కూడా బాగుండాలి, అందరూ పిల్ల పాపలతో ఆరోగ్యంగా ఆనందంగా అందరూ ఉండాలని. ఆఖరికి ఈ ప్రభుత్వం పశువులు కూడా వదిలిపెట్టలేదు. పశు వైద్యశాల అని చెప్పి క్యాంపులు పెడుతున్నాం, ప్రతి గ్రామంలో పెట్టే కార్యక్రమం జరుగుతుంది. గతంలో ఎప్పుడైనా జరిగిందండి ఇటువంటి ప్రక్రియ? మనుషులకు మెడికల్ క్యాంపులు పెట్టడం చూసాం కానీ పశువులకు మెడికల్ క్యాంప్ పెట్టడం ఇదే జరుగుతుంది. ఎంత చక్కగా జరుగుతుందో చూడండి అక్కడ. ఎందుకంటే సామాజిక స్పృహ ఉన్నటువంటి ప్రభుత్వం ఇది. మనకెట్లా మన ఆరోగ్యాలు ఎంతైతే ముఖ్యమో పశువుల ఆరోగ్యం కూడా ముఖ్యం. ఎందుకంటే మన రైతు వారి అంతా కూడా పంట మీద మనకేం రావట్లేదు, పాడి మీదే మనకు వస్తుంది. ఇక్కడ చూసాం చాలా మంది అందరికీ రెండేసి ఆవు కానీ గేదె కానీ ఉంటున్నాయి. దాని మీద వాళ్ళకి కనీసం రోజుకి ఎట్లా లేదో అనుకున్నా మీకు వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు వస్తుంది కదా రోజుకి. అంటే ఇంటి ఖర్చులకు కావాల్సినటువంటి డబ్బు అంతా కూడా ఆ ఒకటి రెండు పాడు మీద మనకు వస్తుంది. కాబట్టి అవి ఆరోగ్యంగా ఉంటేనే మన ఇంట్లో గడుస్తుంది. అది ఆరోగ్యంగా లేకపోతే మనమే నష్టపోతాం. అందువల్ల వాటి ఆరోగ్యంగా ఉండాలని అదే కూడా ప్రభుత్వం ఆలోచించి ఇటువంటి పశు వైద్యశాలలు మరి ప్రతి గ్రామంలో మెడికల్ క్యాంపులు పెట్టారంటే అంటే ఎంత దూరదృష్టితో ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది అన్నది ఒక్కసారి గమనించండి. ఇవన్నీ కూడా ఏదో కంటి తుడుపు పెట్టారనేసి మీరు అనుకోవద్దు. ఇవన్నీ మీరు ఉపయోగించుకోవాలి. బాగా ఉపయోగించుకొని మీకు పశువుల ద్వారా మన ఆదాయం పెంచుకునేటువంటి మార్గాలు బాగా చేసుకోవాలి. అప్పుడే వ్యవసాయం మన గిట్టుబాటు అవుతుంది. పాడి లేకపోతే అసలు వ్యవసాయం లేదు, అసలు వ్యవసాయం చేయరు ఎవరు. ఆ పాడి ఉంది కాబట్టి ఇంకా వ్యవసాయం చేస్తున్నారు కొద్దిమంది అయినా. అందువల్ల వ్యవసాయం కూడా గిట్టుబాటు అయ్యే విధంగా ఈ ప్రభుత్వం రూపకల్పన చేస్తుందని తెలియపరుస్తూ ఇటువంటి మంచి అవకాశం ఇచ్చినటువంటి గ్రామ ప్రజలకి, ముఖ్యంగా సోదరుడు శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ దానికి సహకరించినటువంటి మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలతో ఇదొక జాతీయ స్థాయిలో మోడల్ గ్రామం కావాలన్నదే నా పట్టుదలగా చేస్తున్నాం. ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి మీరు అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను.